మొత్తం ఎన్ని కేసులు ఉన్నాయండి?
అధ్యక్ష
మొత్తం ఎన్ని కేసులు పెట్టారు మీ మీద ఆ పీరియడ్లో?
నా మీద ఒక ఎనిమిది కేసులు పెట్టారు అధ్యక్ష.
నాకన్నా తక్కువ.
చేయటానికి మా కాడేముంది అధ్యక్ష, సక్రమే సక్రమంగా చేయటానికి మా దగ్గర ఏముంది? ఈరోజు సక్రమంగా చేయటానికి మా చేతులు మీరే కట్టేశారు కదా అధ్యక్ష. ఎన్నో ఎమోషన్స్ ఉన్నాయి, గుండెలు రగిలిపోతూ ఉన్నాయి. అధ్యక్షుడు ఒక్క మాటకి కట్టుబడి ఈరోజు కార్యకర్తల్ని కంట్రోల్ చేయడానికి వాళ్ళని తిడుతూ వాళ్ళతో నేను తిట్టించుకుంటూ మా కష్టాలు ఆ పయ్యోడికి తెలుసు అధ్యక్ష. అందరూ అందరికీ ఎమోషన్స్ ఉంటాయి అధ్యక్ష. అయినప్పటికీ ఒక మంచి ప్రభుత్వం, ఒక మంచి పరిపాలన జరగాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనే నాయకుడి సంకల్పానికి కట్టుబడి ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ పనిచేస్తున్నారు అధ్యక్ష. ఒక్క క్షణం, ఒక్క అవకాశం ఈ విధంగా రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డికి ఒక్క అవకాశం ఇస్తే నాశనం అయిందో, ఒక్క అవకాశం మాకు కానీ ఇచ్చున్నట్టయితే ఈరోజు తొడలు కొట్టే పరిస్థితి ఉండదు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి అనుకోకి రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయి ఉండేవాళ్ళు. దాన్నే Chandrababu నాయుడు గారి మంచితనాన్ని, మరి దూరాలోచనని గ్రహించకుండా ఈరోజు కూడా వచ్చి తొడలు కొడుతున్నారు అధ్యక్ష. అయినా సంయమనంతో వ్యవహరిస్తా ఉన్నాం. మాకు తెలుసు అధ్యక్ష, ఐదేళ్లు ఎన్ని బాధలు పడ్డామో, ఎన్ని అవమానాలు పడ్డామో, ఎన్ని అరాచకాలకి, దోపిడీలకి, ఆర్థికంగా కూడా బలవంతంగా ఆస్తులు రాయించుకున్నారు అధ్యక్ష. వీటన్నిటికీ న్యాయం ఎలా చేయాలి? తప్ ఆ పరిస్థితుల్లో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఎంతో ఎమోషన్స్ ఉన్నాయి అధ్యక్ష. ఒక్కొక్కప్పుడు పార్టీ విధానానికి, గీతకి కొద్దిగా ఆ ఎమోషన్స్ మీద దాటి ఉండొచ్చే అధ్యక్ష ఎవరైనా సభ్యులు. కానీ మా అందరి భావం మరి పార్టీకి నిబద్ధతతో పనిచేయాలి, అలాగే ఈ రాష్ట్రాన్ని ముందుకు దేశే తీసుకెళ్లే నాయ Chandrababu నాయుడు గారికి మద్దతుగా నిలబడాలని అధ్యక్ష. అధ్యక్ష మరి ఒకప్పుడు గంజాయి అంటే ఏ సాధు, ఒక్కొక్కసారి ఈ వైద్యంలో గంజాయి అవసరం ఉంటుంది అధ్యక్ష. గంజాయి ఎప్పుడన్నా అవసరం అయితే ఏ సాధువు ఉన్నాడు, ఏ గుడి దగ్గర, ఏ మఠంలో ఏ సన్యాసి ఉన్నాడో ఎత్తుక్కునేవాళ్ళు అధ్యక్ష. జగన్ రెడ్డి పుణ్యాన ఆ ఇబ్బంది లేకుండా చేశాడు అధ్యక్ష. అన్ని చోట్ల మరి గంజాయి దొరుకుతూ ఉంది. గంజాయి అంటే ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ కాదు అధ్యక్ష. ఒకప్పట్లాగా గంజాయి కావాలంటే కేర్ ఆఫ్ అడ్రస్సు, అలాగే ఏమైనా డ్రగ్స్ కావాలన్నా మరి స్వేచ్ఛగా ఈ రాష్ట్రంలో దొరికే పరిస్థితిని కల్పించిన గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష. ఇందాక చెప్పాను అధ్యక్ష, మరి ఎన్నో సవాళ్లు ఎదుర్కొని పోలీస్ శాఖ గర్వంగా కాలరేసిన మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ గత పాలకుల మరి వారి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసి అధికారులతో బెదిరించి కింద నుంచి పై అడ్డగోలు పనులు వాళ్లతో చేసి వారి ఆ నైతిక సామర్థ్యాన్ని, నిర్వహణ సామర్థ్యాన్ని దెబ్బతీశారు అధ్యక్ష. అలయన్స్లు ఇవ్వలే, వీకెండ్ లీవ్స్ అన్నారు, మభ్యపెట్టారు అధ్యక్ష. ఏ ప్రభుత్వమైనా జీతాలు పెంచిన ప్రభుత్వాన్ని చూశాను కానీ పాపం ఐదేళ్లు అడ్డమైన సేవలు చేయించుకున్నారు అధ్యక్ష పోలీస్ శాఖతోటి. చివరిలో వాళ్ళకే వాతలు పెట్టాడు అధ్యక్ష. కానిస్టేబుల్ దగ్గర నుంచి పై అధికారి దాకా అందరికీ వాతలు పెట్టాడు అధ్యక్ష. పాపం లేటుగా అర్థమైంది పోలీస్ సోదరులందరికీ కూడా. ఈరోజు నియోజకవర్గాల్లో చూస్తే పోలీసు వాహనం ఒకటి కదిలే పరిస్థితిలో లేదు అధ్యక్ష. కొంతమంది అయితే ప్రైవేటు వాహనాలను అద్దెకు తీసుకొని నడుపుతున్నారు. వాటిని మరి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. పోలీసుల బలగాల్ని ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకు తొమ్మిది వందల కోట్ల రూపాయలు బకాయిలుంటే అందులో రెండు వందల యాభై కోట్ల రూపాయలు మరి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చెల్లించడం జరిగింది అధ్యక్ష. ఆధునీకరణ కోసం అరవై ఒక్క కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది అధ్యక్ష. మరి పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లు అవసరం లేకుండా గ్రామ సచివాలయాల్లో ఒకచోట ఓ పది మందిని ఏర్పాటు చేశాడు అధ్యక్ష. సమాజానికి అవసరమైన శాంతి భద్రతలు కాపాడాల్సిన పోలీస్ శాఖలో రిక్రూట్మెంట్లు మహిళా పోలీసులని మరి ఒక నిబద్ధత, నియమ నిబద్ధత లేకుండా ఏర్పాటు చేశాడు అధ్యక్ష. అలాగే మరి డిఎస్సి పిల్లల చదువుల కోసం కావాల్సిన దాన్ని నిర్లక్ష్యం చేశాడు అధ్యక్ష. ఈరోజు మరి పోలీస్ శాఖలో మళ్ళీ కానిస్టేబుల్ నియామకానికి మరి శ్రీకారం చుడతా ఉన్నారు. అలాగే గంజాయిని అదుపులో పెట్టడానికి ఈగిల్ స్క్వాడ్ని, ఈ సైబర్ నేరగా నేరాల అధ్యక్ష, మమ్మల్ని అంటే ఏ బూతులు తిట్టినా సోషల్ మీడియాలో ఇబ్బంది లేదు అధ్యక్ష, ఎన్ని మార్ఫింగ్లు చేసినా ఆడబిడ్డల మాన ప్రాణాలతో ఆడుకున్న ఆడుకున్న పరిస్థితులు అధ్యక్ష.
జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూతవేటు దూరంలో ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు లోకేష్ గారు కూడా ఆ రోజు వెళ్తే అక్కడ దాడి చేసి ఒక అరాచకాన్ని సృష్టించే ప్రయత్నం అధ్యక్ష. ఐదేళ్లు రోమ్ చక్రవర్తి ఫిడేల్ వాయించుకున్నట్టు మరి ఆ పరిస్థితుల్లో ఆయన ఏ రోజు కూడా ఆ తాడేపల్లి ప్యాలెస్ నుంచి ప్రజలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా బయటికి రాని పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, పోలీసు వాళ్ళని చూస్తూ ఉంటే ఒక్కోసారి కోపం వచ్చినా ఒక్కోసారి వాళ్ళ పట్ల కూడా మరి పై అధికారులు చెప్పినందువలన వాళ్ళు చేస్తున్నారని నిరంతరం ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళని చూస్తే ఒక సానుభూతి కూడా ఉంది అధ్యక్ష. మన రక్షణ కోసం వాళ్ళు పా మరి శ్రమ పడుతూ ఉంటారు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో సిపి సిపిఎస్ ద్వారా ఉద్యోగులకు మేలేదైనా జరిగింది అంటే అది ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారి చలవ అధ్యక్ష. రెండు వేల పదిహేడులో నాటి సీఎం అయిన Chandrababu గారే ఎన్పిఎస్లో వచ్చిన మార్పులు, గ్రాట్యుటీ, ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేశారు అధ్యక్ష.
కొంచెం కంక్లూడ్ చేసేయండి సార్, చాలాసేపు.
సార్ మంజూరు చేశారు అధ్యక్ష. అదే రీతిలో మరి సెంట్రల్ మెమో ఒకటి వచ్చింది అధ్యక్ష, fifty seven memo number fifty seven ఇరవై రెండు పన్నెండు రెండు వేల మూడు ముందు ఇచ్చిన నోటిఫికేషన్లు డిఎస్సి రెండు వేల మూడు ఈ కానిస్టేబుల్ గ్రూప్స్కి ఓపీఎస్ని పునరుద్ధరించాలని చెప్పేసి దేశంలో పదిహేను రాష్ట్రాలు ఈ మెమో యాభై ఏడు ద్వారా వేలాది మంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఓపీఎస్ని పునరుద్ధరించాయి అధ్యక్ష. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కేవలం ముగ్గురు ఐపీఎస్లు మాత్రమే ముగ్గురు సారీ ఐఏఎస్లకు మాత్రమే ఓపీఎస్ ఇచ్చింది అధ్యక్ష గత ప్రభుత్వం. మరి సమన్యాయం చేయాల్సిన ఒకటే మెమోలో చేసినప్పుడు సమన్యాయం మిగతా వాళ్ళకు కూడా చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అందులో చాలామంది పోలీస్ కానిస్టేబుల్ ఉన్నారు. పోలీస్ శాఖలో పాపం భద్రత, వారి ఆరోగ్యాలకి రెండు లక్షలు ఉన్న భద్రతను కూడా లక్షకు తగ్గించాడు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మనం ప్రతి సామాన్యుడికి కూడా ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షలు ఇరవై లక్షల రూపాయలు కల్పిస్తున్నాం అధ్యక్ష. మన కోసం ఈ శాంతి భద్రతలు కాపాడటం కోసం మరి పనిచేస్తున్న పోలీస్ శాఖ వారికి మరి వైద్య సహాయాన్ని కూడా మరి పెంపొందించాలి. వారి కుటుంబ సభ్యులకు కూడా ఆరోగ్య భద్రతను కల్పించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అధ్యక్ష, ఎన్ ఎన్ఎస్డిఎల్ నుండి ఈ జీవో నంబర్ ఫిఫ్టీ సెవెన్ ద్వారా మరి మూడు వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి వస్తాయి, నష్టమేం జరగదని వాళ్ళు వాదిస్తున్నారు అధ్యక్ష. నాకైతే సబ్జెక్ట్ తెలియదు. హోంమంత్రి గారు దయచేసి మరి పరిశీలించి వారికి న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా వారిని విజ్ఞప్తి చేస్తూ ఒక మంచి బడ్జెట్ని ప్రవేశపెట్టినందుకు హోంశాఖ మంత్రి వాళ్ళని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
Thanks అండి. మీ ఆవేదనని, మీ నిస్సహాయతని, ముఖ్యమంత్రి గారి మీద గౌరవాన్ని ఏకకాలంలో తెలియజేసినందుకు. సోమిరెడ్డి గారు.
అధ్యక్ష, ధన్యవాదాలు అధ్యక్ష.